హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. వెళ్తుంటే మనకు ఒక వన్ కిలోమీటర్ ముందే ఇది ఒక మ్యూజియం ఉంది. మ్యూజియంలోకి వెళ్ళి నేను చూద్దామని వెళ్ళాను. చాలా బాగుందండి. మీకు వీడియో కూడా నేను పెడుతున్నాను, చూడండి. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఓం శాంతి ఆధ్యాత్మిక మ్యూజియం. ఈ మ్యూజియం ఎక్కడెక్కడ బ్రాంచెస్ ఉన్నాయో మనకి డ్రాగ్ చేసి పెట్టారండి ఇక్కడ. ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే మ్యూజియం మీదకి వెళ్తున్నామండి, ఫస్ట్ ఫ్లోర్కి. అక్కడ ఏంటంటే మనకు శివలింగాలు ఉన్నాయండి. ప్లస్ ఏంటంటే పేరు రాసి పెట్టారండి, శివలింగం పేరు మీకు చూపిస్తున్నాను చూడండి. శ్రీ సోమనాథుడు, శ్రీ మహాకాళేశ్వరుడు, శ్రీ ఓంకారేశ్వరుడు, శ్రీ మల్లికార్జునుడు, శ్రీ వేదనాథుడు, శ్రీ కేదార్నేశ్వరుడు, శ్రీ నాగేశ్వరుడు, శ్రీ త్రయంబకేశ్వరుడు, శ్రీ భీమాశంకరుడు, శ్రీ రమేశ్వరుడు, శ్రీ జశేశ్వరుడు, శ్రీ విఘ్నేశ్వరుడు.